శాస్త్రంలో మొదటి అధ్యాయంలో ప్రకరణం ఇరవై ఒకటి గురించి తెలుసుకున్నాం. అందులో పదహారవది దాని గురించి తెలుసుకున్నాం. ఆయుధములను, అగ్ని, విషం వీటి ప్రయోగములు, సంబంధమైన నాటకములు, వినోదములను, నటుకులు సమర్చించవలెను. వారి వాద్యములు, అశ్వరథ గజముల అలంకారములు ప్రసాదము లోపలి ఉండవలెను. విశ్వాస పాత్రులగు భృత్యవారితో కూడిన రాజు యానవాహనమును లెక్క లెక్కవలెను. ఆప్తుడగు వానికి దష్టించిన నావయంచే ప్రయాణము చేయవలెను. మరి ఒక నావతో కట్టబడిన నావలో గాని, వాయువేగమును సరియగు నావలో గాని ప్రవేశించరాదు. నీటి ఒడ్డున రక్షించ రక్షక సైన్యము సిద్ధముగా ఉండవలెను. చేపలు పట్టువారితో చేత పరీక్షించబడెను. జలములలో జలములలోనే ప్రవేశించవలెను. పాముల వాండ్రు పరీక్ష తరువాతనే ఉద్యానవనమునకు వెళ్ళవలెను. వేటగాండ్రు, వేట కుక్కల కాపరులు అరణ్యము నుండి దొంగలయు అడవి మృగములను శత్రువులయు ప్రమాదములను తొలగించిన తర్వాతనే అతడు కదులుచు కదులుచుండు మృగమును వేటాడులతో నైపుణ్యమును సాధి సంపాదించుకొనుటకు వెళ్ళవలెను. ఆప్త శబ్ద శస్త్రధరులను ముందు పెట్టుకుని సిద్ధతాపసునికి మంత్రి పరి పరిషత్తుడితో కూడిన వాడై సామంత దూతకు దర్శనమియ్యవలెను. పూర్తి సై సైనిక వేషమును ధరించి గుర్రమును, రథమును, ఏనుగును ఎక్కి యుద్ధ యుద్ధ సన్నద్ధమును సైన్యమును పరీక్షించవలెను. అంతఃపురం నుండి నిష్క్రమించినప్పుడు, అందులో ప్రవేశించినప్పుడు అతడు వెళ్ళు రాజమార్గమునకు రెండు వైపులా రక్షక భటులు సా సాధకులకు సైనికులు నిలబ నిలబడవలెను. ఆయుధములను ధరించి ఇతరులెవరును పరివర్జనలు గాని అంగవిహీనులు గాని ఉండరాదు. గుంపు కూడిన వారి నడుమ రాజు ప్రవేశించరాదు. పది మంది సైనికులు ఒక్కొక్కడు చొప్పున నాయకత్వం వహించిన అధికారుల పర్యవేక్షణలో నున్నటి యాత్రికులు సమాజంలో ఉత్సవములను విందులకు వెళ్ళవలెను. ఎట్లు కూడా పురుషుల మధ్య ఇతరులను పరి పరిశోధించినవాడు అట్లే రాజు ఆత్మ ఆత్మవంతుడై ఇతరుల మూలమున కలుగు ప్రమాదం నుండి తనను రక్షించవలెను. ఇది వినయధారకం మొదటి అధికారం రాజు ఆత్మరక్షణ అనే ఇరవై ఒకటవ అధ్యాయం. దీనిని కౌటిల్య అర్థశాస్త్రం వినయధారకమును మొదటి అధికారం సమాప్తము.